V S three six nine T V news కు స్వాగతం.
V S three six nine T V news కు స్వాగతం. నాకు న్యాయం జరగకపోతే పోలీస్ స్టేషన్ వద్ద సూసైడ్ చేసుకుంటా. చవిటి వెంకటరమణ, బానకచర్ల, నంద్యాల జిల్లా పాములపాడు మండలం కొత్త బానకచర్ల గ్రామం చవిటి వెంకటరమణ. మా నాన్నకి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో గవర్నమెంట్ వారు ఓ దళితునికి ఇచ్చినటువంటి గవర్నమెంట్ డి పట్టా ఇచ్చారు. అయితే గత సంవత్సరం ఎంఆర్ఓ ఆఫీస్లో మా నాన్న యొక్క పొలాన్ని ఆన్లైన్ చేయమని కోరారు. అయితే వారు నా పొలం దగ్గరికి వచ్చి పోల పొలాన్ని సర్వే చేసి నా పొలానికి ఎల్పి నెంబర్ ఇచ్చారు. అయితే ఆన్లైన్ చేయమని అడగగా ఇప్పుడు పొలాలు ఆన్లైన్ చేయడం లేదు, రీసర్వే జరుగుతుంది, రీసర్వేలో పొలాన్ని ఆన్లైన్ చేస్తామన్నారు. అయితే అంతలోపల నా యొక్క పొలాన్ని షేక్ మెహబూబ్ బాషా అనే వ్యక్తి పేరు మీద ఆన్లైన్ చేశారు. నా పొలం ఆరు వందల పదహారు బై జెడ్ వన్, షేక్ మహబూబ్ బాషాకు సంబంధించినటువంటి పొలం ఆరు వందల ఆరు బై జెడ్ టూ. అయితే ఎంఆర్ఓ ఆరు వందల పదహారు జెడ్ వన్ అనే నా పొలాన్ని మహబూబ్ బాషా పేరు మీద ఆన్లైన్లో చేర్చారు. నా పొలం ఆన్లైన్లో చేర్చాలి అంటూ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను. అయినా వారు నన్ను పట్టించుకోకపోయేసరికి హైకోర్టును ఆశ్రయించాను. హైకోర్టు వారు నా పిటిషన్ స్వీకరించి పొలానికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్లు పరిశీలించి అన్ని కరెక్ట్గానే ఉన్నాయి అని నిర్ధారణ చేసి పొలాన్ని సాగు చేసుకుని అన్ని హక్కులు నాకు ఇచ్చారు. హైకోర్టులో వేసిన పిటిషన్ వెనక్కి తీసుకోకపోతే చంపేస్తామంటూ కిరాయి రౌడీలతో బెదిరిస్తున్నారని ఎంఆర్పీఎస్ నాయకులు అడ్డాకుల ప్రసాద్, బాగ్ బాస్ కాపురం బిజ్జి, దుద్యాల నాగన్న, ఆత్మకూరు మా మాసాము, కనకం జగదీష్, ప్రేమ రాజు, టైలర్ నాగరాజు వీరందరూ నేను పొలంలో పనిచేసుకుంటూ ఉండగా నాపై దాడి చేసి నన్ను కొట్టి పడేసి వెళ్ళిపోయారు. నా కాలుకు బర్రె ఎముకకు ప్లాచర్ అయినట్లు డాక్టర్ నిర్ధారించారు. ఎమ్మెల్సీ కింద కేసు నమోదు చేసి చేయమని పాములపాడు ఎస్ఐని అడిగాను. నేను కేసు కట్టలేను, ఆత్మకూరు సీఐ సురేష్ కుమార్ రెడ్డిని కలవాలి అని ఆత్మకూరు సీఐ సార్ని కలిసిన విషయం నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈ వ్యక్తుల నుండి నాకు ప్రాణాపాయం ఉంది. నాకు న్యాయం జరగకపోతే పోలీస్ స్టేషన్ ఎదురుగా కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుంటాను. నాకు న్యాయం చేయండి సారు.
అయ్యా, నాది నంద్యాల జిల్లా పాములపాడు మండలం కొత్త బానకచర్ల గ్రామం. విషయం ఏంటంటే అయ్యా, నాకు మా నాన్నకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డీపట్టు ఇచ్చినారు. డీపట్ట పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డీపట్టు ఇచ్చినారు. ఆరు వందల పదహారు జడ్డు వన్. ఆ తర్వాత అయ్యా నా పొలం సర్వే చేసి నాకు ఎల్పి నెంబర్లు కూడా ఇచ్చినారు. సర్వే వాళ్ళు చేసిన రిపోర్ట్లు నేను ఆన్లైన్ కోసం అని చెప్పి తిరుగుతున్నా. తిరుగుతుంటే నాకు ఇప్పుడు చేస్తాం అప్పుడు చేస్తామని చెప్పుకుంటూ వచ్చినారు. నేను తిరుగుకుంటున్న తర్వాత కొంతకాలానికి నేను ఏదో చూ చూసుకునేసరికి షేక్ మహబూబ్ బాషా పేరు మీద ఆన్లైన్ చూపించింది. ఇది ఎట్లా ఆన్లైన్ చేసినారమ్మా, నా పొలం నాకు చేయాలి కదా అని పోతే ఇద్దో చేస్తాం అద్దో చేస్తాం అనుకుంటూ నన్ను ఇట్లే మప్ప మప్పరుచుకుంటూ వచ్చినారు. ఆ ఎల్పి నెంబర్లు ఇచ్చినప్పుడు నాకేం చెప్పినారు, నువ్వు పోయి మొటిషన్ చేస్తాము, మీ సేవ కాడికి పోయి కట్టుకపోని చెప్పినారు. నేను మీ సేవ కాడికి పోయి పోకముందే కర్నూలులో విఆర్ఓ గారు నాకు ఫోన్ చేసి ఇప్పుడు వద్దు, ఇప్పుడు కట్టడం మీరు వద్దు, మళ్ళీ కడదు మళ్ళీ ఎక్కిస్తామని చెప్పినారు. సర్లే అని చెప్పి నేను వచ్చేసిన. అప్పటి నుండి ఇప్పటిదాకా నన్ను గోడాడించుకుంటూ వచ్చినారు. షేక్ మహబూబ్ బాషాకి ఎట్లా ఆన్లైన్ ఎక్కింది? నా నా పొలం వచ్చే ఈయన నాగార్జున రెడ్డి నాగార్జున రెడ్డి గోనె నాయకు దగ్గర నుండి పొలం కొన్నాడు, ఆరు వందల పదహారు జెడ్డు టూ. ఆ తర్వాత నాగార్జున రెడ్డి కూడా ఆరు వందల పదహారు జెడ్డు టూనే ఎక్కించుకున్నాడు అతను కూడా. కొంతకాలానికి షేక్ మహబూబ్ బాషాకు నాగార్జున రెడ్డి ఆ పొలాన్ని అమ్మినాడు. అమ్మినప్పుడు రిజిస్టర్లో ఏమి మార్పులు చేర్పులు చేసుకున్నారో మాకు తెలియదు. జడ్డు వన్ ఆన్లైన్ ఎక్కించినారు. రిజిస్టర్ పత్రాల్లో జడ్డు వన్ పెట్టి చేపించినాడు నాగార్జున రెడ్డి అని చెప్పి ఈ పోలీసు భాష అడ్డాకుల ప్రసాద్ వీళ్ళు జడగొట్టినారు, నా పొలాన్ని జడగొట్టినారు. రాత్రి రాత్రి జడగొట్టిపోయినారు. పోయిన తర్వాత నేను పాములపాడు స్టేషన్ సురేష్ సార్ కాడికి పోయి, సురేష్ కుమార్ సార్ కాడికి పోయి, సార్ నా కేసు ఇట్లా చేయండి సార్, నాకు ఏదైనా న్యాయం చేయండి సార్ అని చెప్పి ఎన్నిసార్లు తిరుగు, ఇదిగో కడతాం అదిగో కడతాం అంటూ ఆయన ఏం కేసు కట్టలేదు. సిఐ కాడికి పోయినాడు. సిఐ కాడికి సురేష్ రెడ్డి దగ్గరికి, ఆత్మకూరు సిఐ సురేష్ రెడ్డి దగ్గరికి పోతే ఆయన ఎవరే ఏం ఏం లేదు పోరా, అదిరా ఇదిరా అని ఇట్లే చెప్పుకుంటూనే వస్తున్నాడు. కానీ నాకు ఎట్లాంటి న్యాయం జరగలేదు. నాకు అంటే రెండు సార్లు నేను ఎస్పీ ఆఫీస్ కూడా పోయి నేను పెట్టొచ్చాను. పెట్టేసి కూడా పిలుస్తాడు, ఏం న్యాయం అనేది ఏం జరిగింది అయితే ఏం లేదు, నాకు న్యాయం జరగలే, న్యాయం జరగలే. మొన్న మొన్న పదహైదో తారీఖు మధ్యాహ్నం పన్నెండున్నరకు నేను నా పొలం దగ్గరికి పోయినా సార్. నా పొలంలో నేను పని చేసుకుంటుండగా వాళ్ళు సంబాలు అవి తీసుకొని వచ్చినారు. ఎవరైనా మీరు సార్ వీడికి సంబాలు తీసుకొచ్చినారని నేను అనగా నన్ను కొట్టి కాలు ప్యాచర్ చేసి బర్రెంక ఒకటి కట్ అయిపోయింది.
ఏమిటితోని కొట్టినారు?
రాళ్ళు రాడ్లు కట్టెలు తీసుకుని కొట్టినారు.
ఉమ్.
వాళ్ళు దండి అయినారు, నేను ఒక్కరిని అయిపోయినా కొట్టేసినారు. నేను కొట్టింది అడ్డాకుల ప్రసాదు, రామకృష్ణ, భాస్కాపురం విజ్జి, మాసుము, కనకం నాగన్న, ప్రేమరాజు, టైలర్ నాగన్న, కనకం జగదీష్, వీళ్ళంతా కలిసి నన్ను చాలా ఇబ్బందులకు గురి చేసి కొట్టినారు.
ఎవరెవరు కొట్టినది?
ఈ షేక్ మహబూబ్ బాషాకి వీళ్ళంతా తొత్తులుగా మారి ఎంఆర్పిఎస్ వాళ్ళము, మేము ఏమైనా చేస్తామని చెప్పి కొడుతున్నా. నేను కూడా ఎస్సీ మాదిగానే, నేను ఎంఆర్పిఎస్ఏ. కానీ ముల్లంగి నారాజు చెప్పినాడు మాకు, కృష్ణనగర్ కూడా పోయి కలిసి వచ్చాను. కృష్ణ కూడా చెప్పినాడు, మందకృష్ణ మాదిగ గారు, అయ్యా మీరు హైకోర్టుకు అయ్యా హైకోర్టు జడ్జి కోసం మీరు ఇంత పోరాటం చేస్తున్నారు, ఒక దళిత బిడ్డను నాకు న్యాయం చేయరా మీరు? మీరే షేక్ మహబూబ్ బాషాకు నా దగ్గర నుండి గుంజుకొని ఆయనకి ఏమని చెప్పినారంట, అతని జడ్డు టూ పొలం అయ్యా, నాది జడ్డు వను, నాకు నా మీద దయ వంచి నాకు న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నానయ్యా.
నన్ను చేనుకాడ కొట్టేసినారయ్యా. కొట్టేసిన తర్వాత నా తమ్ముడు అంబులెన్స్కు ఫోన్ చేసి చుట్టుపక్కల అందరూ వచ్చి నన్ను అంబులెన్స్లో తీసుకుపోయి హాస్పిటల్లో జాయిన్ చేసినారు. ఒక బర్రెంక కట్ అయిపోయింది కొట్టింటే, ఒక బర్రెంక కట్ అయిపోయింది. ఇదిగో రిపోర్ట్లు. అయినా నాకు పోలీసులు కేసు కట్టకున్నారు. పోలీసులు కేసు కట్టి నాకు న్యాయం జరిపించుకున్నారు. వాళ్ళు న్యాయం జరిపించకపోతే నేను పోలీస్ స్టేషన్ ముందరనే ఆత్మహత్య చేసుకుంటాను నా కుటుంబంతో సహా వచ్చేసి. అయ్యా, కొత్త బానకచర్ల గ్రామం, నాది పాములపాడు మండలం. నాకు న్యాయం జరగకపోతే, నాకు ఏ ఇబ్బంది జరిగినా, నాకు నాకు ఎలాంటి ప్రమాదం జరిగినా, నాకు ఏ ఇబ్బంది జరిగినా కానీ వీళ్ళే బాధ్యులని నేను స్టేషన్ దగ్గరకు వచ్చి నా కుటుంబ సమేతంగా మేము ఆత్మహత్య చేసుకుంటామయ్యా. నమస్తే అయ్యా, నా పేరు నాది కొత్త బానకచర్ల గ్రామం, పాములపాడు మండలం, నా నంద్యాల జిల్లా. నా పొలం సోయాబీన్ పంట వేసి ఇంత ఎత్తు అయింది పంట. మొగటెత్తు పూత దశలో ఉన్న పంటను అక్రమంగా నా పంటను చెడగొట్టి, కోర్టు హైకోర్టు ఆర్డర్స్ ఉన్న ఉన్నగాని చెడగొట్టి నా పంటను చెడగొట్టేసి దౌర్జన్యంగా నన్ను కొట్టి హింసించి నన్ను ఈ రకంగా నా పొలంలో కంచేసినారు. వీడికి వచ్చి సంపుతాం రా, నిన్ను ఇది చేస్తాం రా, అది చేస్తాం రా అనుకుంటూ నన్ను చేస్తున్నారు. నా మీద దయ ఉంచి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మీరు న్యాయం చేస్తారని, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు న్యాయం చేయమని మిమ్మల్ని మరీ మరీ వేడుకుంటున్నానయ్యా. బీదవాడిని అయ్యా నేను.
మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మూడు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు, మూడు ఎకరాల ఎనభై ఐదు సెంట్లు నా పొలం.
ఆ, ఆ,
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చౌటి ఏఎస్ఐ అని మా నాయనకు ఇచ్చినారు.
ఆ, ఆ. ఇప్పుడు వీళ్ళు కంచె కం
దౌర్జన్య దౌర్జన్యంగా కంచె వాతేసినారు. ఇంత నన్ను కొట్టి నన్ను ఒంటరిని చేసి ఇట్లా చేసినారు.
ఆ, కంచె వేసి ఎన్ని రోజులైంది?
కంచేసి రెండు రోజులు అయింది, ఇప్పుడు మూడు రోజులు ఇవాళకి, మూడు రోజులు అయింది ఇవాళ.
ఆ, మూడు రోజులు. మరి పోలీస్ స్టేషన్ ఆశ్రయిస్తే పోలీసు వాళ్ళు ఏమన్నా?
పోలీస్ స్టేషన్ వాళ్ళ దగ్గరికి నేను పోయి పోలీస్ స్టేషన్ వాళ్ళ దగ్గరికి ఎన్నిసార్లు తిరిగినా ఇదో చేస్తాం అదో చేస్తాం అంటున్నారు, కానీ నాకేం న్యాయం జరగడం లేదు. భీములు పోసి అంతా ఫినిషింగ్ చేసేసినారు. నన్ను కర్రలతో దాడి చేసి ఇదల్లా చేస్తే కూడా పెద్ద హాస్పిటల్లో కొన్ని అంబులెన్స్ నన్ను తీసుకుపోయి ఎమ్మెల్సీ చేసినా కానీ పాములపాడు ఎస్ఐ సురేష్ బాబు గారు కేసు కట్టకున్నారు.